మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. నెల్లూరు రూరల్ ప్రాంతంలోని స్థానిక రామకోటయ్య నగర్లో మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు.
మాదిగ, మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా కొత్తూరు రామకోటయ్య నగర్ సెంటర్లో గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను మా కొత్తూరు మన ఎమ్మార్పీఎస్ టీము బృందం కలిసి ఎంతో ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుతుంటాము. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగంలో ఇప్పుడు అందరం కూడా బతుకుతున్నాం. అందుకోసం ఆయన గురించి కొంతవరకైనా ప్రజలకి తెలియజేయాలని ఒక ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం కూడా గ్రామ గ్రామాల నుంచి ప్రజలను ఇక్కడికి పిలువనంపించి మెడికల్ క్యాంపు పెట్టి అన్నదాన కార్యక్రమం పెట్టి ఇక్కడంతా కూడా దళిత నాయకులు అందరూ కూడా పిలువనంపించి ఇక్కడ వాళ్ళ ద్వారా అంబేద్కర్ గురించి, ఆయన చరిత్ర గురించి, ఆయన చేసిన త్యాగాల గురించి ఇక్కడ తెలియపరిచి వాళ్ళకి నేను అవగాహన తెప్పించాలనే ఒక ఉద్దేశంతోనే నేను ప్రతి సంవత్సరం కూడా 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ పండగ వాతావరణం చేస్తూ ఉంటాను. అదేవిధంగా మన పందిరి సుబ్బన్న గారు, మా గురువు గారు అయినటువంటి ఆయన, కొంతమంది దళిత నాయకులు అందరూ కూడా నన్ను గౌరవించి ఆ కొస నుంచి ఈ కొసకు కొత్తూరు దాకా నా మాటని వాళ్ళు గౌరవించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో
సైలెంట్.
పల్లాల శ్రీనివాసులు, అదేవిధంగా పల్లాల సునీత వాళ్ళ టీం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే గత 20 సంవత్సరాల నుంచి కొత్తూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా 20 సంవత్సరాల నుంచి ఇది కొనసాగించడం అంటే చిన్న విషయం కాదు. ఆ 20 సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా చేయటం కూడా చాలా పల్లాల శ్రీనివాసులు గారిని అభినందిస్తున్నాం. అందువలన రాబోయే కాలంలో కూడా ఈ జయంతి ఉత్సవాలు ఇట్లా జరగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశంలో ఒక మతానికి, ఒక కులానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కట్టేయటం చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఒక ప్రపంచ మేధావి, భారతదేశానికి గొప్ప నాయకుడు. ఈరోజు భారతదేశంలో 140 కోట్ల మంది జనాలు జీవిస్తున్నారంటే, ఆయన రాసిన రాజ్యాంగం ఇప్పుడు కూడా అమలవుతుందంటే, అప్పట్లోనే ఈరోజు దళితులకు ఎట్టుంది, అగ్రవర్ణాలకు ఎట్టున్న విధంగా ఈరోజు రాజ్యాంగంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈరోజు ఓటు హక్కు కూడా కల్పించిన విధంగా ఎవరు చేశారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దయానని మనందరం కూడా ఒకసారి గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి 6 సంవత్సరాల వయసులోనే తల్లి చనిపోయింది. అదేవిధంగా అతనికి 23 సంవత్సరాల వయసులోనే తండ్రి చనిపోయాడు. అదేవిధంగా అతనికి 36 సంవత్సరాల వయసులోనే వాళ్ళు భార్య చనిపోయింది. మొత్తం కుటుంబం మొత్తం కూడా ఈరోజు భారతదేశంలో అగ్ర ఎస్సీ ఎస్టీల కోసం వాళ్ళ కుటుంబాన్నే త్యాగం చేశాడంటే అటువంటి ప్రపంచ మేధావి గారు మన జాతిలో పుట్టినందుకు మనందరం కూడా గర్వించదగ్గ విషయం అని మనందరం గుర్తు చేసుకోవాలి. ఎందువల్లంటే ఈరోజు ఎవరి కుటుంబాలు వాళ్ళ కుటుంబాలు చూసుకునే రోజుల్లో ఈరోజు అతని కుటుంబమే లేకుండా కుమారుడు చనిపోయాడు, వాళ్ళ భార్య చనిపోయింది, అదేవిధంగా తండ్రి చనిపోయారు, తల్లి చనిపోయి కూడా ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు కూడా హక్కులు కల్పించినాడంటే ఈరోజు మనం ఇక్కడ కూర్చొని నిలబడుకొని మాట్లాడుతున్నాం. మీరు అక్కడ కూర్చో ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే మనందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ తెల్ల చొక్కా వేసుకుని ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం అంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్షే. ఈరోజు ఉద్యోగస్తులు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, రాష్ట్ర గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు అందరూ కూడా ఆ జీవితాంతం కూడా ఆ మహానుభావుడికి జీవితాంతం కూడా రుణపడి ఉండాలని తెలియజేస్తా ఉన్నాం.